ఎన్డీఏ ప్రభుత్వం టూ పాయింట్ జీరోలో భాగంగా జీఎస్టీ స్లాబ్ రేటు తగ్గించడం ప్రజలకు ఒక వరమని, దీనివల్ల వ్యాపారస్తులతో పాటు వినియోగదారులు, కొనుగోలుదారులపై భారం తగ్గుతుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుధవారం టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్తో కలిసి కోవూరులో ఆమె పర్యటించారు. ముందుగా ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. అనంతరం బజార్ సెంటర్లో ఉన్న దుకాణాలకు వెళ్లి తగ్గిన జీఎస్టీ రేట్లు అడిగి తెలుసుకుని జీఎస్టీపై వారి అభిప్రాయాన్ని సేకరించి వారికి అవగాహన కల్పించారు. అనంతరం బజార్ సెంటర్లో జీఎస్టీ తగ్గింపుపై అవగాహన ర్యాలీ నిర్వహించి మెగా డిఎస్సిలో విజయం సాధించిన విజేతలకు సన్మాన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఒక మహాయజ్ఞంలా మెగా డిఎస్సిను నిర్వహించిందని, గత ప్రభుత్వం ఒక డిఎస్సి కూడా నిర్వహించలేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మందికి ఉద్యోగ అవకాశం కల్పించిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్ ముందు మేమంతా వచ్చి మీ దగ్గరికి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మెగా డిఎస్సి తొలి సంతకం చేస్తామని చెప్పి ప్రమాణం చేయడం జరిగింది. మీ అందరి దగ్గర ప్రతి గ్రామ గ్రామంలో ప్రతి దగ్గర క్యాంపెయినింగ్ లో చెప్పడం జరిగింది. ప్రతిసారి సంక్షోభంలో ఉండే రాష్ట్రాన్ని సంక్షేమం వైపు తీసుకెళ్లే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటని అదే విధంగా ఈరోజు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబుతో కలిసి ఒక మహాయజ్ఞంలాగా మీరు మొన్న విజయవాడలో మీరందరూ అక్కడ హాజరై ఉంటారు. ఒక మహాయజ్ఞంలాగా మీకోసం అందరికీ కోసం ఈ మెగా డిఎస్సి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు కూడా టీచర్లు అందరూ తెలుగుదేశం ప్రభుత్వానికి అండగా ఉంటారు అని చెప్పి ఒక నమ్మకం. మీ నమ్మకాన్ని ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇంచుమించు ఈ మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మంది టీచర్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేసిన దాఖలాలు లేవు. అలాంటిది రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. అందులో మన కోవూరు నియోజకవర్గంలో ఇంచుమించు అరవై ఆరు మంది ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. మీకు అందరికీ తెలుసు, గురువులు అంటే ఎంత పవిత్రమైన వాళ్ళ మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. ఇన్ని రోజులు కష్టపడి ఈ ఉద్యోగం కోసం ఎదురు చేసి ఎదురు చూసి ఎదురు చూసి ఈ ఉద్యోగం తెచ్చుకున్న మీరు ఆ ఉద్యోగానికి న్యాయం చేయాలని నేను కోరుతున్నాను. ప్రతి తల్లిదండ్రులు అందరూ కూడా బిడ్డల్ని మీ చేతుల్లో పెట్టి మేము స్కూలుకు పంపించాం, వీళ్ళని వాళ్ళ గురువులు మారల్ వాల్యూస్ తో తీర్చిదిద్దుతారు, విలువలతో కూడిన విద్యనిస్తారు, సమాజంలో వాళ్ళు బతకడానికి ఒక దారి చూపిస్తారనే నమ్మకంతో ప్రతి తల్లిదండ్రుల దగ్గర కన్నా మీ దగ్గర ఎక్కువ సమయం గడుపుతారు పిల్లలు. కాబట్టి ఆ పిల్లల మీద మీరు మీ శ్రద్ధ చూపించి ప్రతి బిడ్డని మీ బిడ్డగా అనుకొని ఒక గురువుగా, ఒక తల్లిదండ్రిగా వాళ్ళకి విద్యను ఆదేశించాలని, వాళ్ళందరినీ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది సమాజానికి అంకితం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈరోజు స్కూల్స్ లో మీరందరూ చూస్తున్నారు, చిన్న పిల్లలు ఎంతో మంది పెడదోవలు పడుతున్నారు. అలా జరగకుండా చిన్న వయసు నుంచే స్కూల్లో అధ్యాపకులు ఒక బుక్ లో ఉండే వాళ్ళ బుక్స్ లో ఉండే పాఠాలే కాకుండా వాళ్ళకి మారల్ వాల్యూస్ తో ఎలాగ తల్లిదండ్రుల్ని గౌరవించాలి, ఎలాగ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని గౌరవించాలి, గురువుల్ని ఎలా గౌరవించాలి, ఎలా బతకాలి, ఎలా పెరగాలి, ఎలా చదవాలి, మూడు నేర్పించాలి. ఎలా బతకాలో కూడా మీరు నేర్పించగలగాలి వాళ్ళకి. అదే ఉత్తమ ఉపాధ్యాయ లక్ష్యం అని చెప్పి నేను నమ్ముతాను. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా మీకందరికీ once again congratulations, all the best. మీ ఉద్యోగాలు మీరు ఎంతో గొప్పగా నిర్వహిస్తారనే నమ్మకంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎన్నో సంవత్సరాల నుంచి మీలాంటి వారు, మీకన్నా ముందు వాళ్ళు ఈ యొక్క డిఎస్సిని నిర్వహించక గత ప్రభుత్వంలో కానీ మీకు మాటిచ్చి కానీ మాట తప్పిన గవర్నమెంట్ గత ప్రభుత్వం. లోకేష్ గారు యువగళంలో చెప్పారు, మన ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సి నిర్వహిస్తామని. మీ అందరికీ తెలుసో లేదో, ఈ మెగా డిఎస్సి కానీ ఇరవై నాలుగు కేసులు వేశారు దీన్ని ఆపేయడానికి. ఇరవై నాలుగు కేసులు. ఒక పక్క ఎన్నో సంవత్సరాల నుంచి నిరీక్షిస్తున్న వాళ్ళకి ఉపాధి కల్పించాలి. ఒకటి మీకొక ఉపాధి ఒకటే కాదు, బిడ్డలకి ఈరోజు టీచర్స్ లేని కొరత ఉంది. ఎవరు చదువుతారు మన గవర్నమెంట్ స్కూల్లో, ఎవరు చదువుతారు మన మున్సిపల్ స్కూల్లో? పేద బడుగు బలహీన వర్గాలు. ఆ బిడ్డలకి ఆ టీచర్ స్టూడెంట్ రేషియో లేక డిఎస్సి పెడితే గాని టీచర్స్ రారు. ఇటువంటి అన్ని తెలుసు కానీ ఒక పక్క ఇంగ్లీష్ చదివేయాలి అంటాడు కానీ టీచర్లే లేకుండా ఇంగ్లీష్ ఎట్లా చదివిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ డిఎస్సి ఆపడానికి ఇరవై నాలుగు కేసులు వేశారు.
పదహారు వేల మంది వాళ్ళ జీవితంలో ఎన్నో కోరికలు, ఎన్నో కష్టపడి ఈరోజు ఈరోజు వాళ్ళు ఉత్తీర్ణులయ్యారు. దీంట్లో ఇవన్నీ అర్థం చేసుకోవాలి. కుర్చీ ఇస్తే ఆ ప్రజల్ని అన్యాయం చేయడం కాదు. ఈరోజు చూడండి, ప్రతి చిన్న దాంట్లో కష్టాలున్నాయి, రాష్ట్రానికి కష్టాలున్నాయి, ఖజానా ఖాళీ. అయినా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం. ఇప్పుడే వస్తున్నాం జిఎస్టి గురించి అంగట్ల దగ్గరికి, ప్రజల దగ్గరకు పోయి కలిసాం. ప్రతి వస్తువు నిత్య అవసరం వస్తువు, ప్రజలు రోజువారీ జీవితంలో కొనే గ్రాసరీ కాడి నుంచి, ఇళ్లల్లో వాడే ఏసీల కాడి నుంచి, ఫ్యాన్ల కాడి నుంచి, మీరు వాడే మొబైల్స్ కాడి నుంచి ప్రతి దానిపైన కానీ ఈరోజు దాదాపు పది నుంచి పన్నెండు పర్సెంట్ జిఎస్టి తగ్గింది. చిరు వ్యాపారస్తులు లక్ష రూపాయలు పెట్టుకునే వాళ్ళు వ్యాపారం చేయడానికి ఈ రోజు ఎనభై ఐదు వేలు ఉంటే చాలు. పది లక్షలు ఉండే పెట్టుబడి ఉండే వాళ్ళకి ఎనిమిదిన్నర లక్షలు చాలు ఇప్పుడు వ్యాపారస్తులకి. అలాగనే వినియోగించిన కస్టమర్స్ ప్రజలందరికీ కానీ ఈరోజు దాదాపు పది పదిహేను పర్సెంట్ ఈరోజు సేవింగ్స్ అవుతా ఉంది. దీని గురించి ఎవరికి తెలుసు అంటే ఆ పేదరికం ఏందో తెలిసిన వ్యక్తికి తెలుసు, పేదరికం ఎలాగుంటుందో తెలిసిన వ్యక్తికి తెలుసు. ఈరోజు మన ముఖ్యమంత్రి అయినా ఆ పేదరికాన్ని రుచి చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకోసమే ఈరోజు మీ అందరికీ ఒక అద్భుతమైన అవకాశం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఈరోజు మీ అందరినీ పూజించదగిన స్థానంలో మీరందరూ ఉన్నారు. మీ చేతుల్లో ఈ దేశానికి సంబంధించిన యువత మీ చేతుల్లో పెడుతున్నాం. మీరు ఒక వృత్తి మాత్రమే కాదు, ఉద్యోగం మాత్రమే కాదు, బిడ్డల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. అందుకోసం ఈ ఉద్యోగాన్ని బాధ్యతగా మీరందరూ నిర్వహించాలి. మీ చేతుల్లో ఈ దేశం యొక్క ముఖ చిత్రం, ఈ దేశం యొక్క బాగుపడాలంటే మీ చేతుల్లో ఉంది ఔన్నత్యం. కాబట్టి మీ అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభుత్వంతో కానీ కలిసి పనిచేసి ఏదైతే ప్రభుత్వం మీకు ఈ యొక్క అవకాశం కల్పించిందో ఆ ప్రభుత్వంకి మంచి పేరు తేవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు. యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం.
సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారం, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం. అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.